పోరాడి సాధించుకున్న తెలంగాణలో ప్రస్తుతం సమైక్యవాదులు, వ్యాపారం కోసం వచ్చి తెలంగాణలో స్థిరపడ్డ వాళ్ళు, తెలంగాణ రాష్ట్రం రావద్దని అడ్డుపడ్డ వాళ్ళు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు పురోగతిని చూడలేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన 10 సంవత్సరాల నుంచి అనేక అవాంతరాలు సృష్టించే కొన్ని మీడియా సంస్థలు, ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్లు తాగే వాళ్ళు ఇలా తెలంగాణ రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తూ ఉన్నారు. ఒకటి ఆంధ్ర పత్రిక ఉన్నది. ఆ పత్రిక సంబంధించిన ఓనర్ ఎవరైతే రాధాకృష్ణ ఉన్నాడో ఆయనకు తెలంగాణ మీద విషాన్ని కక్కడం, తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందొద్దు, తెలంగాణ రాష్ట్రం పురోగతిలో పయనించొద్దని చెప్పేసి ఎప్పుడూ చెడు కోరుకునే మూర్ఖుడు, ఎప్పుడూ చెడ్డరాతలు రాసే మూర్ఖుడు ఎప్పుడూ ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. ఆయన అడ్డందిడ్డంగా కేటీఆర్ గారి మీద మాట్లాడి అడ్డందిడ్డంగా తెలంగాణ జాగీరా అని మాట్లాడిండు. ఎస్, తెలంగాణ రాష్ట్రం ఈ ప్రజల జాగీర్, తెలంగాణ రాష్ట్రం మా తాత జాగీర్, తెలంగాణ రాష్ట్రం మా తండ్రి జాగీర్, తెలంగాణ రాష్ట్రం తెలంగాణ బిడ్డల జాగీర్. కానీ తెలంగాణ రాష్ట్రం నీ తాత జాగీర్ కాదు రాధాకృష్ణ, తెలంగాణ రాష్ట్రం మీ అయ్య జాగీర్ కాదు, తెలంగాణ రాష్ట్రం నీది కాదు. వ్యాపారం కోసం బ్రోకరిజం చేసి ఇక్కడ ఇలా బ్రోకర్ పనులు చేసి బ్రోతల పనులు చేసి ఇలా ఈ రాధాకృష్ణ అంటోడు ఇక్కడ పత్రిక స్థాపించి పత్రిక ముసుగులో అనేక అరాచకాలు, అనేక అక్రమాలు చేసి అక్రమ సంపాదనతోని ఇలా తప్పుడు రాతలతోని ఈ రాష్ట్ర ప్రజలను పక్కదారి పట్టిస్తా ఉన్నాడు. తప్పకుండా బీజేపీ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, ఎవరు నీకు అండగా ఉన్నా త్వరలో ఇదే తెలంగాణ బిడ్డల చేతిలో, ఇదే తెలంగాణ ప్రజల చేతిలో, ఇదే తెలంగాణ విద్యార్థులు, ఇదే తెలంగాణ రైతుల చేతిలో నీకు పతనం తప్పదు. తప్పకుండా నిన్ను ఇక నుంచి అదేంది మెడలు బట్టి గెంటేసే రోజు ఎన్నడో నాడు వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. తస్మాత్ జాగ్రత్త కాంగ్రెస్ నాయకులారా, బీజేపీ నాయకులారా, కుక్క గరిచిన లెక్కన పిచ్చి కుక్కల్లాగా పిచ్చి పట్టినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. తప్పకుండా కుక్క కాటుకు చెప్పు దెబ్బ, మీకు ప్రజల చేతిలో చెప్పు దెబ్బలు తప్పై పిచ్చి పిచ్చి మాటలు, తక్కువ స్థాయి మాటలు మాట్లాడితే ప్రజల చేతిలో మీకు కూడా గుణపాఠం తప్పదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.